మీ ఊహ తెలిసిన దగ్గర నుంచి మీరు పేదరికంలోనే కొట్టుమిట్టాడుతున్నారా? ఎంత కష్టపడి సంపాదించినా డబ్బులు సరిపోవడం లేదా, మిగలడం లేదా? ధనవంతులు కావాలని అనుకుంటున్నారు కానీ ధనవంతులు కాలేకపోతున్నారా? మరి మీరు చేసే పొరపాట్లు ఏమిటి, మరి చేయాల్సినటువంటి పని ఏమిటి, అది తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి my dear friends. నేను మీ Ravindra Kota, life and business coach. ఈ సమాజంలో వందకు తొంభై ఐదు మంది పేదరికంలోనే పుడుతున్నారు, పేదరికాన్ని అనుభవిస్తూ ఉన్నారు. జీవితం అనే జట్కా బండిని ఈడ్చుకుంటూ మూలుక్కుంటూ ముక్కుకుంటూ తీసుకెళ్తున్నారు, పేదరికంలోకి వెళ్తున్నారు, రోజు రోజుకి కటిక దరిద్రంలోకి జారుకుంటూ ఉన్నారు. My dear friends, మరి దీనికి గల కారణాలు ఏమిటి? ఇలా మనం పేదరికంతో కొట్టుమిట్టాడడానికి గల కారణం ఏమిటి? ఒకసారి కనుక మన జీవితంలో వెనక్కి వెళ్లి ఆలోచిస్తే, మనకు ఊహ తెలిసిన దగ్గర నుంచి, మనం స్కూల్కి వెళ్ళిన దగ్గర నుంచి మన ఇంట్లో ఒక ప్రోగ్రామింగ్ చేశారు. ఏంటో తెలుసా? బిడ్డ బాగా కష్టపడి చదువుకో, కష్టపడి మార్కులు తెచ్చుకో, ఫస్ట్ క్లాస్ లో పాస్గా ఉద్యోగం వస్తది, ఉద్యోగం వస్తే నీకు మంచి ఆ భార్య వస్తది, మంచి భర్త వస్తాడు, నీ జీవితం పూర్తిగా సెట్ అయిపోతుంది అని చెప్పి ఇలా మనకు ప్రోగ్రామింగ్ చేశారు. అంటే నా ఉద్దేశం ఉద్యోగం చేయడము చదువుకోవడం తప్పని కాదు, కానీ కష్టపడడం నేర్పించారు మనకు. మనకి ఎటువంటి ప్రోగ్రామ్ చేశారంటే కష్టపడి నేర్పించారు. కష్టపడు కష్టపడు కష్టపడి నేర్పించారు. వేరే ఏ ఆలోచన చేయకుండా, ఎటువంటి అప్డేటెడ్ ఆలోచన చేయకుండా మనల్ని ఒక గిరి గీసి ఆ గుండంలో బతకడం నేర్పించారు. ఒకవేళ ఎవరైనా ఆలోచించి వారికి ఎవరైనా ఒక కొత్త సలహాలు ఇచ్చినా సరే, ఏదైనా కొత్త ఒక సొల్యూషన్ దొరికినా సరే, వాళ్ళు ఏదైనా చేయడానికి ప్రయత్నం చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీకు ఎవరు చెప్పింది ఈ యొక్క సొల్యూషన్, ఎవరు చెప్పినటువంటి పద్ధతి నీకు, మన కులంలో ఎవడైనా పని చేసిండా, మన ఊర్లో ఎవడైనా పని చేసిండా, మన కాందంలో ఎవడైనా పని చేసిండా అని చెప్పి మనల్ని ఏం చేశారంటే కాళ్ళు చేతులు కట్టేసి అక్కడ కూర్చుండబెట్టేస్తారు. ఇలాంటి డిమోటివేషన్ చేయడం జరుగుతుంది my dear friends. నేను చెప్పొచ్చే విషయం ఏమిటి అని అంటే, మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం అనంటే మనం స్వచ్ఛందంగా ఆలోచించలేకపోతున్నాం. వీళ్ళు ఏదైతే చెప్తున్నారో దాని ప్రకారం పనిచేసుకుంటూ వెళ్తున్నాం. అందుకే ఈ రోజు పరిస్థితి ఇలా తగలబడింది అంటాను నేను. మరి ఈ రోజు కష్టపడి నేర్పించారు అంటే మన వాళ్ళు ఏం చేశారంటే పని చెయ్యడం నేర్పించారు, పని చేయించడం నేర్పించలేదు. ఎస్, మీరు విన్నది కరెక్టే. పని చేయడం నేర్పించారు, పని చేయించడం నేర్పించలేదు. దీని రెండింటికి మధ్యలో వ్యత్యాసం చాలా ఉంది my dear friends, చాలా తేడా ఉంది. ఏంటో తెలుసా? పని చేస్తే డబ్బులు రావు, చేయిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. పని చేస్తే తక్కువ డబ్బులు వస్తాయి, బతుకుతాం అంతే. జీవితాన్ని మార్చుకోవాలి అంటే పని చేయించడం నేర్చుకోవాలి. రాళ్ళు కొట్టేవారు పని చేస్తున్నారు, రాళ్ళు కొట్టించేవారు పని చేస్తున్నారు. కొట్టేవారికి తక్కువ వస్తున్నాయి, కొట్టిపిచ్చే వారికి ఎక్కువ వస్తున్నాయి. ఎందుకంటే కొట్టేవారు ఏం చేస్తున్నారంటే డెబ్బై కిలోల శరీరంతో పనిచేస్తున్నారు, కొట్టిపిచ్చేవారు ఏం చేస్తున్నారంటే డెబ్బై గ్రాముల మెదడుతో పనిచేస్తున్నారు. బాగా అర్థం చేసుకోండి లాజిక్. అంటే పని చేస్తే తక్కువ డబ్బులు వస్తాయి, పని చేయిస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. డెబ్బై కిలో శరీరంతో పని చేస్తే తక్కువ డబ్బులు వస్తాయి, డెబ్బై గ్రాముల మెదడుతో పనిచేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయి. ఈ లాజిక్ కనుక అర్థమైందంటే ఈ రోజు నుంచి మీ జీవితంలో పెను మార్పు మొదలవుతుంది my dear friends, పెను మార్పు మొదలవుతుంది. ఇది తెలియకే ఇవన్నీ ఇంతకు ముందు గోప్యంగా ఉండే రహస్యాలన్నీ కూడా ఇవన్నీ కూడా బట్టబయలైపోయినాయి ఇప్పుడు. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో మనం ఒకసారి పరిశీలించి చూస్తే ధనవంతులుగా చలామణయ్యే ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తున్నారంటే ఒక ఫార్ములా అప్లై చేస్తున్నారు. ఏమిటి ఫార్ములా అంటే టైం లీవరేజ్ ఫార్ములా. ఏంటి సార్ టైం లీవరేజ్ ఫార్ములా అంటే? Other people time, other people effort. My dear friends, ఎవరైతే ఎదుటి వారి యొక్క కష్టాన్ని, ఎవరైతే ఎదుటి వారి యొక్క సమయాన్ని సొంతం చేసుకుంటున్నారో వాళ్ళు ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు. ఉదాహరణకి చూడండి, మనకు ఎవరైనా సరే ఇప్పుడు మనకు ఒక రతన్ టాటా కానివ్వండి, బిల్ గేట్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఇదే ఫార్ములాను అప్లై చేస్తున్నారు. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టేసి వాళ్ళు ఎంతో మంది ఎంప్లాయ్మెంట్ రిక్రూట్ చేసుకొని, ఎంతో మంది జీతాలు చేర్చుకొని వాళ్లకు సాలరీస్ ఇస్తున్నారు, జీతాలు ఇస్తున్నారు. అంటే మనం ఏం చేస్తున్నామనంటే మనకు ఎలాంటి థాట్స్ లేవు, ఆలోచనలు లేవు కాబట్టి కష్టపడడం ఒకటే తెలుసు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాం, కానీ కొత్త పని చేయడానికి సిద్ధంగా లేము. మనం ఒప్పుకోము, మన మైండ్ సెట్ ఒప్పుకోదు. నేను కొత్త పని చేస్తే నేను జీతం ఉంటానా, జీతం ఉంటా సార్, జీతం చేస్తా సార్ నేను. మరి అదే నువ్వు ఒక ఫ్యాక్టరీ పెట్టి నువ్వే జీతాలు ఇస్తా, అబ్బో మొత్తం ఎక్కడవుతుంది సార్ అది, జీతాలు ఇవ్వడం మా వాళ్ళు ఎక్కడవుతుందండి? ఆ ఇటువంటి మెంటాలిటీతో ఉన్నాం. ఇలాగే మనకు ప్రోగ్రామింగ్ జరిగింది my dear friends. కాబట్టి ఇప్పుడు నేను చెప్పొచ్చే విషయం ఏమిటి అని అంటే మనం పని చేయించాలి. కాబట్టి వాళ్ళందరూ ఏం చేశారంటే ఫ్యాక్టరీలు పెట్టారు, ఎంప్లాయ్మెంట్ రిక్రూట్ చేసుకున్నారు, ఆ జీతంలో చేర్చుకున్నారు, వాళ్ళ యొక్క సమయాన్ని వాళ్ళ కష్టాన్ని కొనుక్కుంటున్నారు. ఒక మాటలో చెప్పాలంటే మనము మన కష్టాన్ని, మన యొక్క సమయాన్ని మనం వాళ్ళకి సేల్ చేస్తున్నాం. ఇది ఒప్పుకోకున్నా ఒప్పుకోకున్న వాస్తవమైనటువంటి మాట. ఇది జీర్ణం కాదు మళ్ళీ చాలా మందికి కూడా. ఎస్ my dear friends, అంటే నా ఉద్యోగం జీతం చేయడం తప్పని కాదు, జీతం చేస్తే బతుకుతాం, జీవితం మారదు. జీవితం మారాలి అని అంటే ప్రపంచంలో రెండు రకాల ఆదాయాలు ఉన్నాయి. ఒకటి యాక్టివ్ ఇన్కమ్, రెండోది ప్యాసివ్ ఇన్కమ్. యాక్టివ్ ఇన్కమ్ అంటే ఏంటంటే పని చేస్తేనే డబ్బులు వచ్చేది యాక్టివ్ ఇన్కమ్ అంటారు. కొన్ని రోజులు పనిచేసి వదిలేస్తే కూడా డబ్బులు వచ్చేదాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. మనం అందరం ఏం చేస్తున్నాం అంటే ఒక వ్యాపారం పెట్టుకుంటున్నాం, ఒక షాప్ పెడుతున్నాం. ఆ షాపును పొద్దున ఆరు గంటలకు తెరవాలి, రాత్రి పది గంటలకు ముయ్యాలి. ఆరు నుంచి పది దాకా నువ్వు అక్కడ ఉంటేనే నాలుగు రూపాయలు నీకు లాభం వస్తుంది, ఇంట్లోకి వస్తాయి. ఒక ఉద్యోగం చేస్తే పొద్దున టిఫిన్ కట్టుకొని ఆఫీస్కి వెళ్ళాలి, సాయంత్రం రావాలి. ఇలా నెల పొడువుగా చేస్తే, నెలంతా చేస్తే అకౌంట్ లో సాలరీ పడుతుంది. This is called active income my dear friends. Passive income అంటే ఏంది? కొన్ని రోజులు పనిచేసి వదిలేసినా కూడా డబ్బులు రావాలి. ఈ ధీరుభాయ్ అంబానీ ఒకప్పుడు పెట్రోల్ పంపులు పనిచేసేవాడు. కానీ ఆయన ఆలోచనలు ఎలా ఉన్నాయంటే ఈ పెట్రోల్ బావిలకి నేను ఓనర్ కావాలి, అధిపతి కావాలని చెప్పి ఆలోచన చేశాడు. అందుకే ఈరోజు రిలయన్స్ అనే సామ్రాజ్యాన్ని నిర్మాణం చేశాడు. అతను లేకున్నా కూడా ఈ రోజు వాళ్ళ కొడుకులకు ప్యాసివ్ ఇన్కమ్ వస్తుంది. This is called passive income. వీళ్ళు ఏసీ రూమ్ లో కూర్చొని సంతకాలు పెడితే లక్షలు కోట్లు వాళ్ళ అకౌంట్ లో పడుతున్నాయి. This is called passive income. Active income అంటే పని చేస్తే వచ్చేది, ప్యాసివ్ ఇన్కమ్ అంటే పని చేస్తే వచ్చేది. ఈ లాజిక్ అర్థం కావాలి. ఈ చిన్న లాజిక్ కనుక అర్థమైతే మీ జీవితంలో మళ్ళీ పెద్ద మార్పు కలుగుతుంది my dear friends. కాబట్టి మరి ఇప్పుడు మనం ఏం చేయాలి సార్? మరి మనం కూడా ఇప్పుడు యాక్టివ్ ఇన్కమ్ లో ఉన్నాం కదా, మరి ప్యాసివ్ ఇన్కమ్ కు మారాలంటే మరి మనం కూడా ఫ్యాక్టరీలు పెట్టుకోవాలి, మనం కూడా మరి చాలా మంది ఎంప్లాయ్మెంట్ రిక్రూట్ చేసుకోవాలి, వాళ్ళకి సాలరీస్ ఇవ్వాలి, ఈ పెట్టుబడులన్నీ పెట్టాలంటే మనతోనే ఏడవుతుందని చెప్పి మనందరికీ ఉన్నటువంటి ఒక ప్రశ్న my dear friends. కానీ నేనేం చెప్పబోతున్నానంటే మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. యాక్టివ్ ఇన్కమ్ లో ఉన్న మనం ప్యాసివ్ ఇన్కమ్ మారాలంటే మా దగ్గర ఒక అద్భుతమైన అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ రూపాయి పెట్టుబడి పెట్టకుండా, అబద్ధం ఆడకుండా, ఎవరికి మోసం చేయకుండా, ధర్మబద్ధంగా ప్రతి రూపాయికి జిఎస్టి ట్యాక్స్ కడుతూ యాక్టివ్ నుంచి ప్యాసివ్ ఇన్కమ్ కు మారే ఛాన్స్ ఉంది. మరి ఈ అవకాశం కనుక మీకు కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్ కు మీరు మీ పేరు, మీ యొక్క సిటీ, మీరు ప్రస్తుతం చేస్తున్న పనిని వాట్సాప్ చేయండి my dear friends. మేమే మీకు అవకాశాన్ని ఇస్తాం, మేమే సపోర్ట్ చేస్తాం, మేమే ట్రైనింగ్స్ ఇస్తాం, మేమే మెంటర్షిప్ చేస్తాం. మీ జీవితాన్ని మార్చుకోవడానికి అద్భుతమైనటువంటి ఒక పవర్ఫుల్ లీడర్ గా మారుస్తాం. మరి ఈ అవకాశాన్ని మీరు వాడుకొని మీరు కూడా యాక్టివ్ ఇన్కమ్ నుంచి ప్యాసివ్ ఇన్కమ్ వైపు మారతారని చెప్పి, ప్యాసివ్ ఇన్కమ్ వైపు మారి ధనాన్ని సంపాదించి మీ భావితరాల వారికి బంగారు బాటలు వేస్తారని చెప్పి కోరుకుంటూ thank you very much. Yours Ravindra Kota, life and business coach.